ఇది ఇవాళ జనానికి సంబంధించి ఈ కారణంగా ఓటేస్తారు, ఈ కారణంగా ఓటేయరని ఎవరు చెప్పలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
జనానికి ఏం కావాలన్నది ఎవరికి తెలియట్లేదు.
హ్మ్.
నీకు ఓ సినిమా డైరెక్టర్ చెప్తారనమాట, ఒక ఏఆర్ రెహమాను చెప్తాడట, మంచి అద్భుతమైనటువంటి మ్యూజిక్ని అని బాగా కష్టపడి ఒక నెల రోజుల పాటు కసరత్తు చేసి కంపోజ్ చేస్తే కనీసం ఆ పాటని జనం విన్నారో లేదో కూడా తెలియనంత స్థాయిలో పోతుందంట.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఏదో అర్జెంటుగా వేరే పనికి వెళ్ళబోతా ఉన్నప్పుడు నాకు ఒకటన్నా తొందరగా ట్యూన్ చేసి ఇమ్మంటే చకచకా కొట్టించినవి అవి బూస్ట్ అయ్యి ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి ఉన్నాయట.
హ్మ్. హ్మ్.
అంటే అట్లాగా జనానికి ఇప్పుడు మనమే చూస్తాం, ఒక్కోసారి ఒక వీడియోకి నేను చాలా కష్టపడి మొత్తం రీసెర్చ్ చేసుకుని తీసుకుని మాట్లాడతా, దానికి వచ్చే వ్యూవర్షిప్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదే చాలా క్యాజువల్గా రిమార్క్ ఒక దాని మీద జరిగిన పరిణామం మీద ఓ చిన్న స్పందిస్తా, దానికి మంచి వ్యూవర్షిప్ వస్తుంది, స్పందన కూడా బోల్డ్ అంతమంది మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి జనానికి ఏది ఎక్కుతుంది, సినిమాలే చూడండి, అద్భుతమైన సినిమా చిరంజీవిది అనుకుంటే తుస్సుమనేది ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నార్మల్ అనుకున్నటువంటి సినిమా అతను ఎవరిది నిఖిల్ది తీసుకొచ్చి సూపర్ హిట్ అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జనం ఏ క్షణంలో ఎట్లా ఉంటుంది, జిహ్వకి బోలెడు రుచులు అంటారు, అట్లాగే మనిషి ఆలోచనని పసిగట్టడం అనేటువంటి చాలా కష్టం.
హ్మ్. రుచులని. హ్మ్. రెండు వేల పద్నాలుగులో రెండు పార్టీలకి కూడా అప్పట్లో అంటే డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడుతున్నాను, సంక్షేమాలు ఇవన్నీ కాదు. డెవలప్మెంట్కి సంబంధించి ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అమరావతి, పోలవరం ప్రాజెక్ట్ చూపించారు అప్పట్లో. అవసరం విభజన జరిగిన టైం కాబట్టి సీనియర్ కావాలి, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించింది, ఆయన అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆయన చూపించింది ప్రత్యేక హోదా గురించి కేంద్రం మెడలు వంచుతానని చెప్పడం, ఇంకా ఆయన పర్సనల్గా ఆయన ఇచ్చిన మేనిఫెస్టో నవరత్నాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వస్తే ఇద్దరు రెండుసార్లు పరిపాలించేశారు కాబట్టి ఉత్తరాంధ్ర ఇప్పుడు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కాబోతుందా? ఉత్తరాంధ్ర గురించి ఎందుకు అడుగుతున్నానంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోతే ఇంకా అదే రాజధాని ఆల్రెడీ ఆయన రుషికొండ మీద కట్టడాలు కట్టేశారు, ఇంకా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, రేపు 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 అనుకుంటా మొత్తానికి ఇక్కడ దాకా తీసుకొచ్చేసారు.